ఆ దైవభీతి కలవారు ఎలా ఉంటారు అంటే వారు అగోచర విషయాలను విశ్వసిస్తారు. అగోచర విషయాలంటే దైవమే మనల్ని పుట్టించాడు ఫస్ట్, అర్థమవుతుందా? తల్లి గర్భంలో కానరాని మైక్రోస్కోపీ చూస్తే కానొచ్చేటటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైన ఒక కణం నుంచి మనిషిని పుట్టించాడు. ఇది యథార్థమని అందరికీ తెలుసు, కానీ నమ్మం. మనమే ఊడిపడ్డాము, మనకే బలం వచ్చింది, మనకే తెలివి ఉంది, మనకే ధనం ఉంది, కాబట్టి నాది వేరు నీది వేరు అనేటటువంటి ఆలోచనలే చేస్తాం తప్ప మనిషి ఎందుకు ఇంత అహంకారిగా, ఇంత దైవ వ్యతిరేకిగా, ఇంత ఘోరాతి ఘోరంగా దారి తప్పిపోయాడు నిజమైన దైవ మార్గం మీద నుంచి అంటే, దైవం ఒకే మాట చెప్తున్నాడు, తన పుట్టుకని మర్చిపోయాడు మనిషి. ఒకడు పుట్టించాడు అతి సూక్ష్మాతి సూక్ష్మమైన, అర్థమవుతుందా? మైక్రోస్కోపీ చూస్తే కానొచ్చేటటువంటి అతి సూక్ష్మాతి సూక్ష్మమైన ఒక చెడు నీటి బిందువు నుంచి, చెడు నీటి బిందువు అన్నాడు అక్కడ, చెడు రక్తంతో చెడు నీటి బిందువుని చెడు రక్తాన్ని కలిపి నేను మానవుని పుట్టించాను. ఎందుకంటే తెలివి వచ్చిన తర్వాత, బలం వచ్చిన తర్వాత, ధనం వచ్చిన తర్వాత నేనేమనగాని నేను లోకాన్ని వెళ్తున్నా, నేను దేశాన్ని వెళ్తున్నా, నేను రాజ్యాన్ని వెళ్తున్నా, అర్థమవుతుందా? నేనే ఊరిని వెళ్తున్నా, నేనేదో జిల్లాని వెళ్తున్నా, నేనేదో రాష్ట్రాన్ని వెళ్తున్నా అని గర్వానికి లోనవుతాడని దేవుడికి ముందే తెలుసు. నువ్వు ఊరిని వెళ్ళినా, నువ్వు జిల్లాని వెళ్ళినా, నువ్వు రాష్ట్రాన్ని వెళ్ళినా, నువ్వు దేశాన్ని వెళ్ళినా, నువ్వు చెడు కణంతోనే పుట్టావు, చెడు నెత్తురుతో. ఆ రెండింటిని కలిపి మనిషిగా తయారు చేశాడు దైవం నిన్ను పుట్టించినోడు. ఇక్కడ పరీక్షా నిమిత్తం పుట్టించాడు. కాబట్టి అగోచర విషయాలంటే ఫస్ట్ దైవం నన్ను సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి కణం ద్వారా నన్ను పుట్టించాడు, చెడు రక్తాన్ని కలిపి పుట్టించాడు. రెండో విషయం ఏంటంటే దైవం కానరాడు. పరలోకం నుంచే ఆత్మ వచ్చింది, పరలోకం ఉంది, అర్థమవుతుందా? పరలోకం ఉందని నమ్మాలి, దైవం ఉన్నాడని నమ్మాలి. దైవమే ఈ అద్భుతమైనటువంటి భూ ప్రపంచాన్ని, పా కాలచక్రాన్ని నడిపిస్తున్నాడని నమ్మాలి. దైవాన్ని భూలోకంలో చూడలేమని నమ్మాలి, స్వర్గం ఉందని నమ్మాలి, నరకం ఉందని నమ్మాలి. ఈ స్వర్గ నరకాలని భూలోకంలో ఉన్నప్పుడు చూడలేము, ఆ లోకానికి వెళ్ళినప్పుడు చూస్తామని నమ్మాలి. ఇలాగ అగోచర విషయాల్ని నమ్ముతారు. ఇవి నమ్మే వాళ్ళే దైవభీతి కలవారు. ఇక వారు దైవ ఆరాధనని స్థాపిస్తారు. నమాజ్ అంటే ఏంటి? నమాజ్ని స్థాపిస్తారు, దైవ ఆరాధన. ఆ దైవం ఏం కోరుకుంటున్నాడయా మీ నుంచి అంటే, మీ డబ్బుల్లో వాటా అడగట్లేదు, మీ ఆహార పదార్థాల్లో వాటా అడగట్లేదు. ఇంత లోకాన్ని అద్భుతంగా సృష్టించి, ఇంత మంచి మానవుణ్ణి అద్భుతంగా సృష్టించి, ఒక చెడు నీటి బిందువు నుంచి ఒక చెడు రక్తంతో అద్భుతమైనటువంటి మానవుణ్ణి తయారు చేశాడు దైవం. అద్దంలో చూసుకొని మాటి మాటికి మురిసిపోతూ ఉంటారు, ఆడోళ్ళైనా మగోళ్ళైనా. స్నానం చేసిన తర్వాత ఇట ఊరికి వెళ్ళాలంటే బయలుదేరే ముందు ఆ అద్దం ముందు పోయి ఒకసారి ఎట్లా ఒకసారి ఎట్లా ఎలా ఎలా చూసుకొని నీకు నువ్వు మురిసిపోతూ ఉంటావు. అసలు నువ్వెవరు? ఏ కణం నుంచి నువ్వు సృష్టించబడ్డావు? ఏ నెత్తురు నుంచి నువ్వు సృష్టించబడ్డావు? ఏ ముద్ద నుంచి నువ్వు సృష్టించబడ్డావు? నీ మూల పదార్థం ఏంటి? నీ ముడిసరికి ఏంటి అసలు? ఒక్కసారి ఆలోచించు, నీ ముడిసరికి ఏంటి? అలాంటి నిన్ను అద్భుతంగా మలిసిన వాడు నీకు నువ్వు మలుసుకోలేవు. కళ్ళు దైవ ప్రసాదితం, ముఖ వర్చస్సు దైవ ప్రసాదితం, కాళ్ళు చేతులు దైవ ప్రసాదితం, మెదడు దైవ ప్రసాదితం. అలాంటి దైవాన్ని మర్చిపోయి నేను మొనగాన్ని, నేను మొనగాన్ని, నాకు తెలివి ఉంది, నాకు బలం ఉంది అని జీవించటం, అహంకారానికి లోను కావటం, అంతకు మించిన అజ్ఞానం ఇంకోటి ఉంటుందా? కాబట్టి దైవ ఆరాధన మీ డబ్బులు అవసరం లేదు. ఆరాధన ఫ్రీ, ఆరాధన ఫ్రీ. అక్కడ కాళ్ళు చేతులు కడుక్కోవాలి, ఇంట్లోనైనా ఇక్కడ మసీదులోనైనా ఆరాధన మందిరంలో వచ్చి అన్నింటికి ముఖ్యమైనటువంటి నీ బ్రెయిన్, నీ తల ఇక్కడ ఈ భూమి మీద తల ఆనించి సర్వోన్నతుడా నీకు తల వంచాను, సర్వోన్నతుడా గొప్పవాడా, అల్లాహ్ అక్బర్ అల్లాహ్ అక్బర్ అంటే అర్థం ఏంటి? అదే దేవుడు గొప్పవాడు, దేవుడు గొప్పవాడు. అన్ని గ్రంథాల్లో చెప్పబడింది దేవో మహాబసి అని. దేవుడు ఒక్కడే గొప్పవాడు, ఇక్కడ ఏ మనిషి గొప్పవాడు కాదు, ఏ జీవి గొప్పవాడు గొప్పది కాదు, ఏ మనిషి గొప్పవాడు కాదు. దైవం ప్రసాదించిన జీవితంలో దైవం ఇచ్చిన తెలివితో నిన్ను దైవం ఎదిగేలా చేశాడు. ఆ తెలివిచ్చిన వాడు ఒకడున్నాడని గ్రహించితే ఆ తల ఆటోమేటిక్గా సాష్టాంగం చేస్తుంది. తల వంచాలి, దైవం ముందు తల వంచాలి. ఇంకంతే. నీ ఆహార పదార్థాలు అబ్బో అక్కడ నేను పదివేలు వేసినా, ఇక్కడ ఐదు వేలు వేసినా, ఎక్కడైనా సరే, నేను లక్ష రూపాయలు వేసినా, నీ కోటి రూపాయలు వేసినా, నీ కోటి లక్ష నీ కోటి దేవుడు అడగలే, నీ పది రూపాయలు దేవుడు అడగలే, నీ వంద రూపాయలు దేవుడు అడగలే, నీ వెయ్యి రూపాయలు పదివేలు కోటి ఏం అడగలే. నిన్ను దైవం ఒకటే అడుగుతున్నాడు, నీకు జ్ఞానం ఇచ్చిన వాడిని, ఈ లోకంలో చోటు ఇచ్చిన వాడిని గుర్తించి ఆయన ముందు నువ్వు తల వంచు. ఇదే అసలైన భక్తి, ఇదే అసలైన భక్తి. ఆ తర్వాత మంచి పనులు చేయి. ఇక ఈ రెండు ఉంటే ఎవరైతే మంచి పనులు చేస్తారో, విశ్వసించి మంచి పనులు ఎవరైతే చేస్తారో వాళ్ళకి స్వర్గం బహుమానం అన్నాడు. భూలోకంలో సుఖశాంతులు, మనశ్శాంతి, ఆరోగ్యం ఇవి ఎక్స్ట్రా బోనస్, ఇక్కడ స్వర్గం బహుమానం. వారు నమాజ్ని స్థాపిస్తారు, దైవారాధన స్థాపిస్తారు. మేము ప్రసాదించిన మార్గంలో, మేము ప్రసాదించిన దాని నుండి సారీ మా మార్గంలో ఖర్చు చేస్తారు. ఇక ఈ ఖర్చు చేయటం అంటే కొంచెం నీ ముందుకి అవసరార్థులు వచ్చారు, అడుక్కునే వాళ్ళని కసిరి కొట్టకూడదు. అడుక్కునే వాళ్ళకు కూడా కొన్ని రూల్స్ పెట్టాడు దైవం. కాళ్ళు చేతులు మంచిగుండి, అన్ని అవయవాలు మంచిగుండి అది అడుక్కోవటానికి అతనికి అర్హత లేదు. అయితే అన్ని మంచిగుండి ప్రయాణంలో ఉండి అన్నీ పోగొట్టుకున్నాడు, దొంగలు దోసుకున్నారు, లేదా పోయినాయి, తన దగ్గర ఉన్న ధనం పోయింది, లేదా ఆహార పదార్థాలు పోయినాయి. అప్పుడు వచ్చి అతను నేను ప్రయాణంలో ఉండి ఇలా నష్టపోయాను కాబట్టి నాకు సాయం చేయండి అంటే అతనికి సాయం చేయాలి.
అది కాకుండా రోజు ఇక కాళ్ళు చేతులు మంచిగుండి అడుక్కుంటా అంటే అలా కాదు, అలా అడుక్కోకూడదు. అనాథలకి చూడండి, అంటే అవసరార్థులు, వృద్ధులు, వికలాంగులు, దాని పూర్తి అర్హత ఇది భగవద్గీతలో కూడా అద్భుతంగా చెప్పడం జరిగింది. మూడు రకాల దానం ఉంటుంది. మూడు రకాల దానంలో సాత్విక దానం మాత్రమే అంగీకరించబడిద్ది. సాత్వి సాత్విక దానానికి మాత్రమే పుణ్యం వస్తుంది. అద్భుతంగా చెప్పాడు. ఖురాన్లో కూడా అంతే. ఎవరైతే వికలాంగులు, ఎవరైతే వృద్ధులు, ప్రయాణంలో ఉండి అన్నీ పోగొట్టుకున్న అవసరార్థులు, తను అంటే వికలాంగులు అంటే అర్థమైంది కదా, పూర్తిగా శరీరాన్ని ఇంకా నిలుపుకోలేక ఉన్నటువంటి వాళ్ళు, అలా ఉన్న వాళ్ళకి దాన ధర్మాలు చేయాలి. వాళ్ళకి దైవం మనం ప్రసాదించిన మనకి ప్రసాదించిన దాంట్లో నుంచి జకాత్ అంటారు, సదకా అంటారు. జకాత్ అంటే నీకు లక్ష రూపాయలు ఇస్తే అయ్యా లక్ష దానం చేయమని చెప్పట్లే, ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే నీకు భార్య పిల్లలు ఉన్నారు, నీకు జీవితం ఉంది. టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ లక్ష రూపాయలు నీకు దేవుడు కలగజేస్తే నీ దగ్గర నిల్వ ధనం ఉంటే భూమి కాదు ఇల్లు కాదు, దాటి మీద లేదు. మళ్ళీ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే లక్ష రూపాయలు అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు తీసి అలాంటి వారికి పంచాలి. నీ దగ్గర ఎంత ఉన్నాయి? తొంభై ఏడు వేల ఐదు వందల రూపాయలు నువ్వే ఉంచుకో. తొంభై ఏడు వేల ఐదు వందలు నువ్వే ఉంచుకో, రెండు వేల ఐదు వందలు మాత్రమే. ఇలా చేస్తే నీ తొంభై ఏడు వేల ఐదు వందలతో నువ్వు చేసే మంచి ప్రతి మంచి పని నీకు అనుగ్రహంగా ఉంటుంది, బహుమానంగా ఉంటుంది. ఇంకా అది శుద్ధి చేయబడుతుంది, అది ఇంకా అలాగా పెంచబడుతుంది. ఒక విత్తనం నుంచి ఒక వృక్షం పెరిగినట్టు ఆ జకాతు తీసిన తొంభై ఏడు వేల ఐదు వందల ధనంలో నుండి నీకు బర్కత్, సిరి సంపదలు వృద్ధిగా ప్రసాదించబడతాయి. మా మార్గంలో ఖర్చు చేస్తారు, సద్కా అంటున్నారు. అది కాకుండా ఇంకా ఇంకేమైనా కొద్దిగా గొప్ప చేస్తే చేయొచ్చు, ఇంకొక వెయ్యి రెండు వేలు నీ ఇష్టం అది, దాన్ని సదకా అంటారు. జకాత్ అనేది తప్పనిసరిగా తీయాలి. సదకా అనేది నీకు కష్టాలని ఆపదల్ని దూరం చేయడానికి సదకా, అది ఖర్చు చేస్తారు. మేము నీపై, ఎంత గొప్ప మాట వస్తుందో చూడండి, ఇవన్నీ దైవం మాటలు. మేము నీపై అవతరింపజేసిన గ్రంథాన్ని క్లియర్ చేశాడు. అంటే ఈ ఖురాన్ని, నీకు పూర్వం అవతరింపజేసిన గ్రంథాలను విశ్వసిస్తారు. అయ్యా ఒక్కసారి ముస్లిం సోదరులారా ఆలోచించండి. నేను ఒక్క ఖురాన్నే నమ్ముతాను అంటే స్టార్టింగ్లో ఖురాన్ తీయగానే రెండో పేజీలోనే నాలుగో వాక్యంలో దైవం చెప్తున్నాడు, నీకు పూర్వం అవతరింపజేసిన గ్రంథాలను విశ్వసిస్తారు. రెండు ఇష్టు నాలుగు.
వాటిని విశ్వసించని నేను దీన్ని ఒక్కదాన్ని విశ్వసించుతా అంటే నీ విశ్వాసం పనికి రాకుండా పోయింది. ఈ ఒక్కసారి ఉందా ఈ మాట? మొత్తం యాభై నాలుగు సార్లు యాభై ఐదు సార్లు ఉంది ఈ మాట. పూర్వ గ్రంథాల్లో సత్యం ఉంది, పూర్వ గ్రంథాలని ధృవీకరించడానికి ఖురాన్ వచ్చింది. ఆ గ్రంథాలను కూడా నేనే పంపించాను అని చెప్పి సాక్షాత్తు దైవం చెప్తున్నాడు, అల్లా చెప్తున్నాడు. కాబట్టి అన్ని గ్రంథాలని నమ్మాలి. అన్ని గ్రంథాలు ఒకటే చెప్తున్నాయి. ఏం చెప్తున్నాయి? దేవుడు ఒకే ఒక్కడు, ఆ దేవుడే గొప్పవాడు, ఆ దేవుడే మనకి మానవ జీవితం ప్రసాదించాడు, జ్ఞానం ఇచ్చాడు. మానవ జీవితం ఎందుకు ప్రసాదించాడు? తిని తాగి ఎంజాయ్మెంట్ చేయడానికే కాదు, పరీక్షా నిమిత్తం. మీలో మంచి పనులు చేసేవారెవరో పరీక్షించి చూద్దామని చావు పుట్టుకల్ని పుట్టించి, చావు పుట్టుకలు ఇచ్చి, చావు పుట్టుకల మధ్య జీవితాన్ని ప్రసాదించాడు ఆయన. కాబట్టి పరలోకాన్ని దృఢంగా నమ్ముతారు. పరలోకం ఉంది, ఈ లోకం మనం శాశ్వతం కాదు, నీటి మీద బుడగలాంటి జీవితం ఇది. ఎప్పుడు చనిపోతామో అంటే పరలోకానికి వెళ్ళిపోతామో తెలియదు. దేవు దైవదూతను ఎప్పుడు పంపిస్తాడో దేవుడు తెలియదు. వయ వయసులో ఉండంగా రావచ్చు, చిన్నపిల్లలప్పుడు రావచ్చు మరణం, ముసలితనం వచ్చాక కూడా రావచ్చు, ఎప్పుడైనా సరే. చెట్టు ఉదాహరణ చెప్తాడు. చెట్టుకున్న పూత రాలిద్ది, పిందె రాలిద్ది, కాయ రాలిద్ది, పండేదాకుండా కూడా రాలిద్ది, ఎప్పుడైనా రాలిపోవచ్చు అది. మానవ జీవితం కూడా అంతే. దైవ ఇష్టం, ఎప్పుడు పిలుచుకుంటాడో తెలియదు. నువ్వు పరలోకానికి అర్హత సంపాదించుకొని సిద్ధంగా ఉండాలి, ఏ రోజుకు ఆ రోజు, ఎప్పటికప్పుడే. నేను చానాలు బతుకుతా అని అనుకుంటే అదే నీ అజ్ఞానం. అందరూ కూడా పాపం నిన్న చనిపోయిన వాళ్ళు కూడా అంతే అనుకున్నారు, మొన్న చనిపోయిన వాళ్ళు కూడా అంతే అనుకున్నారు, ఇవాళ చనిపోబోయే వాళ్ళు కూడా ఉన్నారు లోకంలో చాలామంది. వాళ్ళు కూడా ఇంకా చానాలు బతుకుతూ అనుకుంటారు. ఇంకో గంట ఆగి మృత్యు వచ్చేది కూడా మనకి తెలియదు. అయితే బతుకు చా చావు వచ్చిన వాళ్ళు ఏమో అలా అనుకొని చానాలు బతుకుతూ అనుకొని చనిపోతున్నారు. బతుకున్న వాళ్ళు ఏమో చనిపోయిన వాళ్ళని దానం చేసి ఇక మాకు సావే రాదన్నట్టు బతుకుతున్నారు.